నిజామాబాద్ జిల్లా వేల్పూర్ మండల్ ఇది అక్కడ నుండి వచ్చిన ఎందుకు వచ్చిన నేను ఎండిఎం చేస్తా నేను హై స్కూల్ అయ్యేస్తా నాకు జీతాలు వచ్చినాయి లేవు మధ్య నాకు బిల్స్ వచ్చింది లేదు అండింది ఇంతవరకు నేను ఒక లక్ష రూపాయలకి ఎక్క పెట్టిన పెట్టుబడి అక్టోబర్ పోయినా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి ఎగ్గు బిల్లు లేదు ఇప్పటిదాకా పదమూడు నెలల బిల్లు రావద్దు మీ పరిస్థితి అదే రేవంత్ రెడ్డి ఎత్తున్నాడు అట్లా రేవంత్ రెడ్డి ఎత్తున్నాడు అట్లా ఎందుకు అట్లా ఫౌండేషన్ కి చెప్తుంటున్నాడు తప్పుకోండి అట్లా చేస్తున్నాడు అన్నట్టు మాకు వ్యవస్థ వచ్చి మేమే బంది పెట్టాల అన్న ఉద్దేశం పెట్టుకున్నాడు ఆయన ఉండేది పేద పిల్లలు వస్తారు కూడా మీరు అదేం సాధించాలనుకుంటున్నాడా ఏందో ఆయన ఏమన్నాడు గెలిపిస్తే పదివేల వేతనం ఇస్తా అని మా మధ్యాహ్న పక్కకు పెడితే నేను ఇస్తా అని చెప్పిండు కేసీఆర్ ఉన్నప్పుడు అసలు వెయ్యి రూపాయలు జీతం కేసీఆర్ తో ఇట్లనే కొట్లాడితే ఒక రెండు వేలు పెంచిండు మూడు అయింది ఇప్పుడు ఆ మూడు వేలు కూడా రేవంత్ రెడ్డి ఇప్పుడు సంవత్సరం మీద నెల అవుతుంది పదమూడు నెలలు అవుతుంది ఇప్పటికి ఇచ్చింది లేదు

చెప్పు కనీసం పిల్లలకన్నా మంచి బియ్యం పంపిస్తారా మంచి బియ్యం పంపిస్తారంటే ప్లాస్టిక్ వెళ్తాయి ఉసికి వెళ్తాయి మెరుగలు వెళ్తాయి పురుగులు వెళ్తాయి అగో చెయ్యుండి మీరు వీళ్ళు మా సార్లు మాకు మాకు వాదింపులు అది మంచి లేకుంటే మీరు తప్పుకోండి వేరే పెడతామని అంటే ఎట్లా తప్పుకుంటాం చెప్పు మేము ఎట్లా తప్పుకుంటాం తప్పుకో అంటున్నాడు అంటే ఎట్లా తప్పుకుంటారు ఏ విధంగా అందరూ పని పనిచేసే టీచర్లకు మాత్రం తగ్గదు తగ్గదు